తత్తాదృంగ్మధురాత్మకం తవ వపుః సంప్రాప్య సంపన్మయీ సా దేవీ పరమౌత్సుకా చిరతరం నాస్తే స్వభక్తేష్యపి. తేనాస్యాబత కష్టమచ్యుత విభో త్వద్రూపమానోజ్ఞక ప్రేమస్థైర్యమయాదచాపలబలా చాపల్యవార్తోదభూత్.
సో ఈ మనమొక్కళ్ళమే కాదట, ఇందాక మనం అనుకున్నాం కదా, ఇంత అందమైన రూపం, ఇంత మనోజ్ఞమైనటువంటి మహత్తు కలిగినటువంటి రూపం ఎవరిని ఆకర్షించదు, అందరూ నీ పట్ల ఆకర్షితులవుతారు అంటే మనలాగే ముందు మనకందరికంటే ముందు ఆకర్షితురాలైనటువంటి ఓ తల్లి ఉందట. ఆవిడే ఎవరు ఆవిడ? సాదేవి. ఆ తల్లి, ఆ మహాలక్ష్మి, ఆమె కూడా ఆయన రూపాన్ని చూసి, మధురాత్మకమైనటువంటి ఆయన వపువు, ఆయన రూపాన్ని చూసి సంప్రాప్య సంపన్మయి సాదేవి, అన్ని లోకాలకి కూడా సంపత్తులని సృజించి వాళ్ళని అనుగ్రహించేటువంటి ఆ అంబిక, ఆ తల్లి ఆయన రూపాన్ని చూసి, ఇక ఆయన గుణగణాలు, ఆయన రూపమహత్తుని చూసి చిరంతరం నాస్తే స్వభక్తేష్వపి, ఆయన చెంతనే ఆ స్వామిని ఆశ్రయించి, ఆ లక్ష్మి స్వామిని ఆశ్రయించి ఆయన చెంతనే ఉంటుందట. మరి భక్తులు భక్తుల సంగతి ఏమిటి? మరి భక్తులు కూడా ఆ స్వామి, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళని అనుగ్రహించడానికి వస్తుంది, వాళ్ళని అనుగ్రహిస్తూ మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుందట. నా ఆస్తే ఆ తన అంతగా ప్రార్థన చేసేటువంటి తన భక్తుల చెంత కూడా ఆ తల్లి స్థిరంగా నిలబడదట. ఎందుకయ్యా? అయ్యా తేనాస్యాబత కష్టమచ్చిత విభో, అయ్యా దీనివల్ల చాలా పెద్ద కష్టం వచ్చింది. ఏమిటా కష్టం? పాపం మనం లలితా సహస్రనామంలో చెప్పుకుంటాం కదా సమయాచార అని. ఆ తల్లి ఎక్కడ ఉంటుంది అంటే ఆ స్వామి చెంతనే నిత్యానుపాయనిగా ఉంటూ ఉంటుంది. ఆ సమయాచార లక్షణం ఇక్కడ కూడా మనం గమనించవచ్చు. అటువంటి తల్లి అది గుణం, మంచి ఉత్కృష్టమైనటువంటి గుణం. అటువంటి గుణం కూడా ఒక చెడ్డ గుణంగా గుర్తించబడుతుందయ్యా. పెద్ద కష్టం వచ్చింది. తేనాస్యావత కష్ట మంచిత ప్రభో, అయ్యా ఇది ఇది అమ్మవారికి ఉండేటువంటి ఇంత ఉత్తమమైనటువంటి లక్షణం. నిన్ను అనపాయనిగా ఎప్పుడు నీ ప్రేమతోటి, నీ పట్ల ప్రేమతోటి, నీ గుణగుణాల పట్ల అనురక్తితోటి నిన్ను ఆశ్రయించి ఉంటుంది ఈ సుగుణవతి. ఇటువంటి ఈ సుగుణాన్ని కూడా ఒక ఒక దుర్గుణంగా, అంటే ఒక లోపంగా లోకం గుర్తిస్తోందయ్యా అని చెప్తున్నారు. ఏమిటి, ఎందుకని అలా అంటే తద్రూప మానోజ్ఞక ప్రేమస్థైర్య మదా చాపల బల, అంటే ఆ తల్లి ఎందుకు భక్తుల చెంత ఉండడం లేదు అంటే ఆ స్వామి యొక్క ఆ రూపం, కారుణ్యం, ఆ మనోజ్ఞమైనటువంటి ఆ లక్షణాలు, ఆ మహత్తు, వీటికి అన్నిటికీ వసురాలయ్యి ఆ స్వామి చెంతనే ఉండడానికి కోసం మళ్ళీ స్వామి చెంతకు వెళ్ళిపోతోందట ఆ భక్తుల్ని వదిలేసి. అందుకని ఏమిటి వచ్చిందయ్యా ఆవిడికి పేరు అంటే చా చపల అని పిలుస్తున్నారట. చాపల్యంతో ఆ భక్తుల చెంత నిలబడకుండా వెళ్ళిపోతుంది కదా, చెంచల చపల అని అమ్మవారిని అలా పిలుస్తున్నారయ్యా అని చెప్పి చెప్తున్నారు. అంటే అక్కడ ఎలా భక్తులకి ఏం సూచన ఇస్తున్నాడు మనకి కవి అంటే, మీరు ఎంతసేపు అమ్మవారిని మాత్రమే ఆశ్రయిస్తే ఏదో అప్పటికప్పుడు తత్కాల అనుగ్రహం ఉంటుందే కానీ ఆ తల్లి శాశ్వతంగా మీ చెంత నిలవదు. ఎప్పుడైతే ఆ లక్ష్మీనారాయణుని ఏకరూపంతో ఇరువురిని కలిపి మీరు ఆరాధన చేసినట్లయితే ఇరువురి అనుగ్రహము కలుగుతుంది. మనకు ఉదాహరణగా ఆ గజేంద్ర మోక్షంలో మనం గమనించినట్లయితే ఆ గజేంద్రుడు ఆ స్వామిని మరవకుండా ఆ స్వామిని ఆశ్రయించి కీర్తించినట్లయితే అక్కడ నుంచి ఆ విష్ణుమూర్తి కరుణించడానికి హఠా హుటాహుటిన బయలుదేరి వచ్చారు. ఆయన వెనుక తన వెంటన్ సిరి లచ్చి వెంట అవరోధ వ్రాతమున్ దాని వెనుకరు అని ఆ స్వామి, స్వామి వెనకాల లక్ష్మి, ఆ వెనకాల ఉండేటువంటి ఆ వైకుంఠపురంలో ఉండేటువంటి అందరూ కూడా వెంట వచ్చారట. అంటే ఆ స్వామిని తలస్తే స్వామితో పాటు తల్లి కూడా వస్తుంది. నువ్వు తల్లిని ఒక్కదాన్నే నువ్వు ప్రార్థన చేశావనుకో ఆ తత్కాలిక అనుగ్రహం మాత్రమే కలుగుతుంది అని మనకు ఒక చిన్న సూచన చేస్తున్నారు కవి.